నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్లో భాగంగా, ముఖ్యంగా పార్లమెంట్ ఎలక్షన్స్లో భాగంగా ప్రతి పార్లమెంటుకు వెళ్ళి అక్కడ aadhan ఓ సర్వే నిర్వహించడం జరిగింది. అక్కడ ప్రజల్లో మమేకమై ప్రజలతో మాట్లాడి ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అది మీ అందరికీ తెలుసు, మా వీడియోస్ కూడా మీరు చూస్తూనే ఉంటారు. ఈ క్రమంలోనే తెలంగాణలోని ఓ ముఖ్యమైన పార్లమెంట్ అదే ఖమ్మం పార్లమెంటు కూడా మేము వెళ్ళటం జరిగింది. మరి ఖమ్మంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మరి గతంలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో చూసుకుంటే ఖమ్మం మొత్తం కూడా congress క్లీన్ స్వీప్ చేసింది. మరి ఇప్పుడు కూడా అదే విధంగా ఉందా లేదా పరిస్థితులు ఏమైనా మారిపోయాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఖమ్మం పార్లమెంట్ గురించి కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఒకటి ఖమ్మం, పాలేర్, మధిర, వైరా, సత్తుపల్లి, కొత్తగూడెం అండ్ అశ్వరావుపేట. ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడా పూర్తిగా congress కైవసం చేసుకుంది. అయితే కొత్తగూడెం సిపిఐ గెలిచినప్పటికీ కూడా సిపిఐ congress కి మిత్రపక్షం కాబట్టి సో ఇది కూడా congress ఖాతాలోకి వెళ్ళిపోతుంది కాబట్టి పూర్తిగా congress క్లీన్ స్వీప్ చేసిందని చెప్పొచ్చు. సో మరి అదే కాకుండా ఇక్కడ ముగ్గురు మంత్రులు కూడా ఉన్నారు. ఖమ్మం నుంచి తుమ్మల నాగేశ్వరరావు గారు, పాలేరు నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మధిర నుంచి భట్టి విక్రమార్క గారు ఉన్నారు. సో ముగ్గురు మంత్రులు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ ఇది. సో మరి ఇక్కడ congress కి మరి గెలుస్తోందా, మరి లేదంటే ఏదైనా మార్పులు చేర్పులు జరుగుతున్నాయా, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అని మేము తెలుసుకునే క్రమంలో మేము కొన్ని విషయాలను గమనించాం. అదేంటి అంటే ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది రెండు వేల తొమ్మిది అండ్ రెండు వేల పంతొమ్మిదిలో Nama Nageswara Rao గారు తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఇప్పటి brs అప్పటి టీఆర్ఎస్ నుంచి ఆయన ఎంపీగా గెలు గెలుపొందటం జరిగింది. సో ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ కూడా అయినప్పటికీ కనీసం ఒక సెంట్రల్ యూనివర్సిటీని కూడా ఖమ్మంకి తీసుకురాలేని పరిస్థితి Nama Nageswara Rao గారిది. సో అలాంటి వ్యక్తికి మేము ఎలా ఓటేయాలి అని అక్కడ యూత్ ప్రశ్నిస్తున్నారు. సో మేము యూత్ దగ్గరికి వెళ్ళాం, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాం, రైతుల దగ్గరికి వెళ్ళాం, ప్రతి ఒక్కరితో మాట్లాడించే ప్రయత్నం చేశాం. అండ్ సెవెన్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా దాదాపు తిరగటం జరిగింది. సో అక్కడ ప్రజలంతా అదే అడుగుతున్నారు, యూత్ కోసం ఎలాంటి స్కీమ్స్ తీసుకురాలేదు అండ్ ఎలాంటి ఫండ్స్ తీసుకురాలేదు, ఖమ్మంని చాలా డెవలప్ చేయొచ్చు, ఇక్కడ ఉపాధి కల్పించవచ్చు, ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ తీసుకురావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా అయితే నథింగ్, ఏం తీసుకొచ్చిందే లేదు. సో ఇలాంటి వ్యక్తికి మేము ఇప్పుడు ఎలా ఓటేయాలి అని ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ అది కాకుండా ఆయన డెవలప్మెంట్ వైజ్గా కూడా ఏం చేసింది లేదు. ఏదో ఎలక్షన్స్ ఉన్నప్పుడు వస్తాడు ప్రతి నియోజకవర్గానికి, వాళ్ళందరితో మాట్లాడతాడే తప్ప ఆ తర్వాత కనీసం పట్టించుకున్న దాఖలాలే లేవు అని అక్కడ ప్రజలు చెప్తున్నారు. ఇకపోతే మరి congress నుంచి నిలుచున్న వ్యక్తి Ramasahayam Raghuram Reddy. మరి ఈయన గురించి చూసినట్లయితే ఈయన తండ్రి గారు రామసహాయం సురేందర్ రెడ్డి గారు చాలా సేవా కార్యక్రమాలు చేశారు అదే ఖమ్మంలో. అండ్ ముఖ్యంగా ఆయన నాన్ లోకల్ అనే ఒక ప్రచారం అయితే నడుస్తుంది. అయితే నాన్ లోకల్ అయితే కాదన్న విషయం మేము అక్కడికి వెళితే మేము తెలుసుకోవటం జరిగింది.
ఆయన పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి అనే మండలంలో చేగొమ్మ అనే గ్రామం అన్నమాట. ఈ గ్రామానికి వీళ్ళ తండ్రి గారు ఈయన కలిసి దాదాపు ఎనిమిది ఎకరాల స్థలాన్ని అక్కడ ఉన్నటువంటి స్కూల్ కోసం అని చెప్పి, ఆలయాల కోసం, అలాగే కొంతమంది ఎవరైతే రైతులు పంటలు పండించుకుంటారో వాటిని స్టోరేజ్ చేసుకోవటానికి కొన్ని బిల్డింగ్స్ కూడా కట్టించడం జరిగిందనమాట. సో Ramasahayam Raghuram Reddy గారు గురించి పెద్దగా తెలియకపోయినా కూడా వాళ్ళ తండ్రి గారు చేసిన సేవా కార్యక్రమాలను అయితే ఇప్పటికీ ఖమ్మం ప్రజలు గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. ముఖ్యంగా రాజకీయ పరిజ్ఞానం ఉన్న ప్రతి వ్యక్తికి రామసహాయం సురేందర్ రెడ్డి గారు తెలుసు. ఎందుకంటే ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా చేశారు. అండ్ రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారితో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా పివి నరసింహారావు గారితో పనిచేసిన అనుభవం కూడా ఆయనకుంది. సో ఇది Ramasahayam Raghuram Reddy గురించి congress తరపున. ఇక bjp నుంచి Tandra Vinod Rao. సో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలి, ఈసారి ఖమ్మంలో bjp ఓటు బ్యాంక్ పుంజుకుంది. సో మరి అది క్యాండిడేట్ వైజ్గానా, మరి మోదీని చూసానంటే ఎస్, ఇద్దరిని చూసే అని చెప్పొచ్చు. అక్కడ ఆయన వినోద్రావు గారు కూడా చాలా ప్రచార సభలు ఏర్పాటు చేస్తున్నారు, ప్రచారాల్లో దూసుకుపోతున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా ఆయనకు సంబంధించిన ప్రచార రథాలు కానీ సభలు కానీ కనిపిస్తూనే ఉన్నాయి. అండ్ ముఖ్యంగా ప్రజలంతా కూడా చాలా మార్పు అయితే కనిపించింది. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్కి అయితే ఓటు వేయము, కేవలం పోటీ అనేది bjp వర్సెస్ congress అనేది ఖమ్మంలో అయితే కనిపించింది. అందులోనూ bjp ఓటు బ్యాంక్ పుంజుకుంది. ముఖ్యంగా వినోద్రావు గారు చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ, అలాగే అక్కడ ప్రజల్లో మమేకమవుతున్న తీరు కానీ, ప్రజా సమస్యలు తెలుసుకునే తీరు కానీ, అండ్ అక్కడ ఆయన ఏర్పాటు చేస్తున్న సభలు, ప్రచారాలు ఇవన్నీ చూస్తున్నట్లయితే డెఫినెట్గా బీజేపీకి కూడా మంచి పట్టు ఉంది. ఈసారి ఖమ్మంలో bjp ఓటు బ్యాంక్ పెరుగుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. అండ్ అది కాకుండా మోదీ గారు ఇస్తున్న సంక్షేమ పథకాలు వీటన్నింటి గురించి కూడా అర్బన్ ప్రాంతాల్లో చాలామంది చర్చించుకుంటున్న పరిస్థితి కనిపించింది. సో ఈ క్రమంలోనే ఈసారి bjp ఓట్ బ్యాంక్ ఖమ్మంలో పుంజుకుంటుంది. సో బట్ ఎట్టి పరిస్థితుల్లో ఈసారి బీఆర్ఎస్కి మాత్రం ఓట్ బ్యాంక్ అయితే ఎక్కడా కనిపించిందే లేదు. సో brs కేవలం ఖమ్మం అనే కాదు, మేము పలు నియోజకవర్గాల్లో కూడా తిరగటం జరిగింది. సో నెక్స్ట్ వీడియోస్లో వాటి గురించి కూడా మేము మీకు చెప్తాము. సో ఎక్కడ brs గురించి ఏ నియోజకవర్గంలో మాట్లాడుకోవట్లేరు, కేవలం తెలంగాణ మొత్తంలో పోటీ bjp వర్సెస్ కాంగ్రెసే కానీ ఇక్కడ brs అనేది లేదు అనేది ప్రజలు చెబుతున్నమాట. సో కాబట్టి ఈసారి ఖమ్మంలో కూడా అదే పరిస్థితి కనిపించింది. ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నప్పటికీ కూడా brs గురించి అక్కడ ఎవరు మాట్లాడుకోవటం లేదు, కేవలం bjp అండ్ congress గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. అందులోనూ ఖమ్మం లాంటి ప్రాంతంలో bjp గురించి మాట్లాడటం అనేది నిజంగా వింత అనే చెప్పాలి. ఖమ్మం అనేది congress కి కంచుకోట అంటూ ఉంటారు. గతంలో టీడీపీ కానీ congress కానీ ఈ రెండు పార్టీలే గెలుస్తూ వచ్చేవి. brs రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అక్కడ ఎవరు బీఆర్ఎస్ కి సపోర్ట్ చేసిందే లేదు. రెండు సార్లు ఇక్కడ తెలంగాణ ఏర్పడ్డాక రెండు సార్లు ఎలక్షన్స్ వచ్చినా కూడా brs గెలిచిన దాఖలాలే లేవు. కేవలం ఇతర పార్టీలో గెలిచి పార్టీలు మారారే తప్ప బీఆర్ఎస్లో బీఆర్ఎస్లో ఉండి గెలిచిన వాళ్ళైతే ఎవరూ లేరు. సో కాబట్టి ఈ క్రమంలోనే ఈసారి brs గురించి కూడా ఎవరు అక్కడ మాట్లాడుకోవటం లేదు, కేవలం bjp గురించి మాట్లాడుతున్నారు, congress గురించి మాట్లాడుతున్నారు. అందులో bjp గురించి మాట్లాడుకోవటం అనేది ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి, అది కూడా ఖమ్మం లాంటి ప్రాంతంలో. సో ఓట్ బ్యాంక్ ఈసారి ఖచ్చితంగా పుంజుకుంటుంది. అయితే గతంలో చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో దేవకి వసుదేవరావు గారు పోటీ చేయడం జరిగింది. ఇరవై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. కానీ ఈసారి డెఫినెట్గా ఈ నెంబర్ పెరుగుతుంది. మరి Nama Nageswara Rao గారి ఓట్ బ్యాంక్ అయితే పూర్తిగా తగ్గబోతుంది. ఐదు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో. కానీ ఈసారి ఈ ఓట్ బ్యాంక్ అనేది పూర్తిగా శూన్యం అవ్వబోతుంది. సో ఈ ప్రస్తుతం అయితే పరిస్థితి మేము అది గమనించాం. మరి మీకేమనిపిస్తుంది? ఈసారి bjpకి ఓట్ బ్యాంక్ పెరుగుతుందా ఖమ్మంలో? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అండ్ ఏ పార్టీ గెలవబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.